డొనాల్డ్ ట్రంప్ ఎవరేమనుకున్నా, ఎంత వ్యతిరేకత వస్తున్నా తాను అనుకున్నది మాత్రం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే అమెరికాలో అక్రమంగా ఉంటున్న వలసదారులను తిరిగి స్వదేశాలకు తిప్పి పంపేస్తున్నారు. తాజాగా అమెరికా నుంచి 205 మంది భారతీయులతో బయలుదేరిన విమానం భారత్ చేరుకుంది. ప్రస్తుతం అమెరికాలో 7.5 లక్షల మంది అక్రమంగా నివాసం ఉంటున్నట్లు అంచనా వేస్తున్నారు. అయితే వారిలో 18,000 మందిని గుర్తించిన అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు వారిని భారత్కు తిరిగి పంపే ఏర్పాట్లు చేస్తున్నారు. త్వరలో అమెరికాలో మోదీ పర్యటన నేపథ్యంలో ట్రంప్ భారతీయులను తిరిగి పంపడం చర్చనీయాంశంగా మారింది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన పంతాన్ని నెగ్గించుకుంటున్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగానే అమెరికాలో అక్రమంగా వలస ఉంటున్న విదేశీయులను తిరిగి పంపేసే ప్రక్రియను వేగవంతం చేశారు. ఇప్పటికే పలు దేశాలకు చెందిన అక్రమ వలసదారులను అమెరికా మిలిటరీ విమానాల్లో తిప్పి పంపేశారు. ఇప్పుడు ఈ జాబితాలో భారత్ కూడా చేరింది. 205 మంది భారతీయులతో కూడిన C-17 military విమానం టెక్సాస్ నుంచి భారత్ చేరుకుంది. అయితే ఈ ప్రక్రియకు ఢిల్లీ వర్గాల నుంచి సమన్వయం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అమెరికాలో వీసా గడువు పూర్తయినా కూడా చాలా మంది అక్కడే ఉండిపోతున్నారు. అమెరికాలో సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో చాలా మంది విద్యార్థులు భారత్ నుంచి అమెరికా వెళ్లి చదువుకుంటున్నారు. అయితే చదువు పూర్తయినా ఉద్యోగాలు రాక అక్కడే అక్రమంగా ఉండిపోతున్నారు. అలాంటి వారిపై దృష్టి పెట్టిన ట్రంప్ వారందరినీ తిరిగి స్వదేశాలకు పంపే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పలు దేశాలకు చెందిన అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపేశారు. ఇప్పుడు భారత్ విషయంలోనూ ట్రంప్ అదే విధానాన్ని అమలు చేశారు. వచ్చే వారంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ అమెరికాలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపే అంశంపైన చర్చ జరిగే అవకాశం లేకపోలేదు. ప్రస్తుతం అమెరికాలో సరైన పత్రాలు లేని భారతీయులు దాదాపు 7.5 లక్షల మంది ఉన్నారని అంచనా వేస్తున్నారు. మెక్సికో, ఎల్ సాల్వడార్ తర్వాత అత్యధికంగా అమెరికాలో అక్రమంగా ఉంటున్న వాళ్లు భారతీయులేనని ప్యూ రీసెర్చ్ సెంటర్ వెల్లడించింది. దీంతో ఇప్పుడు వీళ్ళందరినీ వెనక్కి పంపించే ప్రక్రియ కొనసాగుతుందని ఇక్కడి అధికారులు చెబుతున్నారు. ఈ క్రమంలో సుమారు 18,000 మంది భారతీయులతో కూడిన తొలి జాబితాను అక్కడి ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ రూపొందించినట్టు తెలుస్తోంది. అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ట్రంప్ అక్రమ వలసదారులను పంపేస్తామని హెచ్చరించారు. అలాంటి వారిని స్వదేశానికి రప్పించే ప్రక్రియకు తాము పూర్తిగా సహకరిస్తామని ఆ సమయంలో భారత విదేశాంగ మంత్రి జయశంకర్ ప్రకటించారు. ఇదే అంశంపై ట్రంప్ గతంలో మోదీతోనూ ఫోన్లో మాట్లాడారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిని తీసుకురావడంలో తాము సరైన చర్యలు తీసుకుంటామని మోదీ తనతో చెప్పినట్టుగా ట్రంప్ వివరించారు. ఇక అమెరికాలో అక్రమంగా వలస వచ్చి సరైన పత్రాలు లేని వారి కోసం అధికారులు తనిఖీలు చేపట్టారు. సరైన పత్రాలు లేని వారిని గుర్తించి వారి వారి దేశాలకు పంపేస్తున్నారు.
ఇలా అక్రమంగా వలస ఉంటున్న వారిని అమెరికా ప్రభుత్వం సైనిక విమానాల్లో తరలిస్తోంది. పలు దేశాలకు చెందిన వారికి సంకెళ్లు వేసి మరీ అమెరికా అధికారులు పంపుతున్నారు. దీనిపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కొద్ది రోజుల క్రితం అమెరికాలో ఉంటున్న కొలంబియా, మెక్సికోకు చెందిన వారిని అమెరికా ప్రభుత్వం సంకెళ్లు వేసి సైనిక విమానాల్లో తరలించింది. దీనిపై ఆయా దేశాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. నేరస్తులను తరలించినట్టుగా సంకెళ్లు వేసి సైనిక విమానాల్లో పంపడంపై మండిపడ్డాయి. కొలంబియా అమెరికా సైనిక విమానం ల్యాండింగ్కు పర్మిషన్ ఇవ్వకపోవడంతో తిరిగి అమెరికా వెళ్లిపోయింది. దీనిపై స్పందించిన ట్రంప్ కొలంబియాపై 25% టారిఫ్లు విధిస్తామని హెచ్చరించడంతో కొలంబియా వెనక్కి తగ్గింది. అమెరికా విమానాలు ల్యాండింగ్కు అనుమతిస్తామని ప్రకటించింది. ప్రస్తుతం అమెరికాకు చెందిన C-70 military విమానం భారత్కు చేరుకుంది. ఇందులో 205 మందిని పంపిన ట్రంప్ త్వరలోనే మరింత మందిని వెనక్కి పంపేస్తారని తెలుస్తోంది. అయితే అమెరికా ప్రతిభావంతులకు ఆహ్వానం పలుకుతుందని, అక్రమంగా ఉంటున్న వారిని మాత్రం నిర్దాక్షిణ్యంగా పంపేస్తామని ట్రంప్ స్పష్టం చేశారు. దీంతో ప్రస్తుతం అమెరికాలో వీసా గడువు పూర్తయినా అక్కడే ఉంటున్న భారతీయుల్లో వణుకు మొదలైంది.